ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి వృశ్చిక రాశివారు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ ఒక్క పని చేస్తే చాలు, కోట్లు మీ సొంతం. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశిది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు ఒక్క పని చేసినట్లయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది సొంతమవుతుందని చెప్పుకోవచ్చు. ఈ చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి ధన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి. పట్టిందల్లా బంగారంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వృశ్చిక రాశివారు ఆచరించవలసిన పరిహారం, అలానే రంగాల వారీగా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా ఈ రాశికి సంబంధించి ఈ మాసంలో కెరియర్ పరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. బాధ్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశివారు ప్రతి పనిని కూడా సమయానికి పూర్తి చేయాలని అనుకుంటూ ఉంటారు. సమయపాలన ఎక్కువగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా ఈ సమయం నుండి కూడా కొన్ని ముఖ్యమైన ఒప్పందాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అయితే వ్యాపార విషయంలో మాత్రం మీరు అధికంగానే కష్టపడవలసి ఉంటుంది. మీరు కష్టపడ్డ దానికి ఖచ్చితంగా ప్రతిఫలం అయితే పొందుతారు. కానీ వ్యాపార పరంగా కొంతమంది వ్యక్తులు నమ్మి మోసపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని ఆర్థిక పరంగా మాత్రం అంత త్వరగా నమ్మవద్దు. వ్యాపార వ్యవహారాలు కుటుంబ సభ్యులతో కానీ ఇతరులతో కానీ ఎక్కువగా చర్చించకపోవడమే మంచిది. కొంతమంది వ్యక్తులు మీ అభివృద్ధి చూసి ఓర్వలేక నరదిష్టి పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. పరిశ్రమల విషయంలో చాలా వరకు అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. అలానే పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగం, టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. వృశ్చిక రాశికి సంబంధించిన వారు ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇచ్చిపుచ్చుకునే చోట ఒక క్రమ పద్ధతిని పాటించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు మాత్రం ఈ సమయంలో నూతన పరిచయాల పట్ల ఎంత జాగ్రత్తగా ఉంటే మీ జీవితంలో అంత అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. కొన్ని పరిచయాలు మీ జీవితంలో చేయకూడని తప్పులు చేయించడం లేదా వ్యసనాలకు బానిసలు చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నూతన పరిచయాల పట్ల మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే వృశ్చిక రాశికి సంబంధించిన విద్యార్థులు తల్లిదండ్రులు ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ మాసంలో కష్టపడితే మాత్రమే పాస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో పాస్ అవ్వడం కూడా కష్టంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ప్రవేశ పరీక్షలు, పోటీ పరీక్షలు రాస్తూ ఉన్నారో అటువంటి వారు మరికొంత అధిక సమయాన్ని విద్యపై కేటాయించుకోవాల్సి ఉంటుంది. వీలైనంత వరకు కూడా నూతన పరిచయాలకు దూరంగా ఉన్నట్లయితే మీకు చాలా వరకు ఇబ్బందులు తగ్గుతాయని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశం బాగానే కనిపిస్తుంది. చెరువుల విషయంలో అనుకున్న లాభాలు పొందుతారని చెప్పుకోవచ్చు. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశికి సంబంధించి ఉద్యోగస్తులకి ఈ మాసంలో ఉద్యోగ పరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రమోషన్, ఇంక్రిమెంట్లకు సంబంధించి శుభవార్తలు వినబోతున్నారు. ఉద్యోగస్తులు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రీత్యా కోరుకున్నటువంటి ఫలితాలు పొందటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగస్తులకు పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందడం జరుగుతుంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కూడా అనుకూలంగానే ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించిన వారు స్థిరాస్తుల కొనుగోలు విషయంలో మాత్రం మోసపోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది. బ్రోకర్ల ద్వారా స్థిరాస్తుల విషయంలో మోసపోవడం జరుగుతుంది. కాబట్టి తాత్కాలికంగా ఇటువంటి కొనుగోలు వాయిదా వేసుకోవడమే మంచిది. ఇక ఈ రాశికి సంబంధించిన వారు ఆరోగ్యపరంగా మాత్రం ఈ మాసం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాతావరణంలో మార్పు, అలానే శరీరానికి పడనటువంటి కొన్ని ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా మాత్రం మీకు నరదిష్టి అధికంగా ఉంటుంది. కుటుంబంలో కొంతమంది వ్యక్తులు మీ ముందు మీ మంచి కోరినట్లు మాట్లాడినప్పటికీ మీ వెనకాల మీ గురించి తప్పుడుగా ప్రచారం చేయడం లేదా మీ యొక్క సంపద గురించి తప్పుడుగా మాట్లాడడం, మీ వ్యక్తిత్వాన్ని చిన్నగుబుచ్చి మాట్లాడడం ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎవరితోని కూడా మీ అభివృద్ధి గురించి చర్చించకపోవడమే మంచిది. అలానే భార్యాభర్తల మధ్య వివాదాలు ఏర్పాటు చేయడానికి లేదా భార్యాభర్తలు విడగొట్టడానికి ప్రయత్నించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి దంపతులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారు. అలానే సంతానం వివాహం చేయడానికి తల్లిదండ్రులు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి ప్రేమ వ్యవహారాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాంట్రాక్ట్ రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు కొన్ని కాంట్రాక్టులు పోగొట్టుకునే అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అనుకూలంగానే సాగుతుందని చెప్పుకోవచ్చు.
సినీ పరిశ్రమల్లో వ్యవహరించుకునే వారికి మట్టిని పట్టుకున్న బంగారంగా మారినట్లు ఆర్థిక పరంగా మాత్రం ఎలాంటి లోటు ఉండదు. అలానే రాజకీయ పరంగా కూడా బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. రాజకీయస్తులకు అనుచరుల బలం పెరుగుతుంది. పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారిపై నరదిష్టి ఎక్కువగా ఉంటుందని చెప్పుకున్నాం. దీని కొరకు శనివారం రోజు స్నానం చేసే నీటిలో కల్లుప్పును వేసుకుని స్నానం చేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వృశ్చిక రాశివారు ధనలాభం కొరకు ఇప్పుడు చెప్పబోయే యొక్క చిన్న పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే ఆర్థిక పరంగా ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి అప్పులన్నింటినీ తీర్చేయడం, అలానే మట్టిని పట్టుకున్న బంగారంగా మారేంత అదృష్టం ఉంటుంది. అమ్మవారు సాక్షాత్తు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీని కొరకు ఒక గాజు పాత్ర లేదా మట్టి పాత్రను తీసుకోవాలి. స్టీలు లేదా ప్లాస్టిక్ అస్సలు వాడకూడదు. ఆ పాత్ర నిండే వరకు కల్లుప్పును వేసుకోవాల్సి ఉంటుంది. కల్లుప్పును వేసుకున్న తర్వాత దానిపై రాగి నాణాన్ని కానీ లేదా రూపాయి నాణాన్ని కానీ 3 నాణాలు ఉంచాలి. ఇలా ఉంచిన దాన్ని అమ్మవారి మందిరంలో పెట్టి ఒక రోజంతా కూడా పూజించిన తర్వాత మరుసటి రోజు దాన్ని పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని చెట్టు మొదట్లో ఆ ఉప్పునంతా కూడా వేసేసి ఏవైతే నాణాలు ఉన్నాయో ఆ పెట్టిన నాణాలు మీ పర్సుల్లో కానీ వ్యాపార ప్రదేశాల్లో కానీ పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.